మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ సోమేపల్లి శ్రీనివాసరావు, టీడీపీ మండల పార్టీ మాజీ అధ్యక్షులు, ముండ్లమూరు.
తెలుగుదేశం పార్టీ కూటమి Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని గెలిపించాలని కోరుతూ ఆమె సోదరుడు గొట్టిపాటి భరత్ పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. Darsi నియోజకవర్గ పరిధిలోని తాళ్లూరు మండలం లక్కవరం గ్రామంలో స్థానిక నాయకులతో కలిసి భరత్ ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి డాక్టర్ లక్ష్మిని గెలిపించాలని భరత్ ఓటర్లను అభ్యర్థించారు. గ్రామ నాయకులు మేడకం వెంకటేశ్వరరెడ్డి, హనుమారెడ్డి, లక్ష్మీరెడ్డి తదితరులు ఎన్నికల ప్రచారాన్ని పర్యవేక్షించారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ VC Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.